అవ్వలు తాతలు వికలాంగులపై తన కసి తీర్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు యాభై ఎనిమిది నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్లు అనేటటువంటి ఒక వ్యవస్థను పెట్టి ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి ఒకటో తారీఖున పెన్షన్లు అందించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే దాదాపుగా అరవై ఆరు లక్షల మందికి పైగా మూడు వేల రూపాయల పెన్షన్ని ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా అందిస్తూ ఉంటే ఆ వాలంటీర్ల ద్వారా ఆ కార్యక్రమం జరగకూడదు, ఆ పెన్షన్లు అవతాతలకు వికలాంగులకు అందకూడదనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి మనుషులు ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఈ వాలంటీర్ల ద్వారా ఈ పథకాలని ఆపేయండి, పంచొద్దు, ఈ ఏప్రిల్ మే జూన్ ఈ ఎలక్షన్స్ అయిపోయిన దాకా ఈ కార్యక్రమాన్ని చేపట్టొద్దు అని చెప్పి ఏదైతే వాళ్ళు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి ఆపిచ్చారో ఈరోజు పెన్షన్లు అందుతాయా లేదా అనేటటువంటి ప్రశ్నార్థక పరిస్థితుల్లో ఈరోజు అరవై ఆరు లక్షల మంది అవతాతలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకటవ తారీఖున ఇంటికి తీసుకొని వచ్చి మరి మూడు వేల రూపాయల డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టేటటువంటి వాలంటీర్లు ఈరోజు వాళ్ళ సేవలు ఈరోజు మోగబోయేటట్టుగా చంద్రబాబు నాయుడు చేశాడు. ఈరోజు మళ్ళీ వెళ్ళి ఏ ఐదో తారీఖు పదో తారీఖు పదిహేనో తారీఖు ఎన్ని రోజులు ఈ ఎండల్లో క్యూలో నిలబడాలో తెలియనటువంటి పరిస్థితుల్లోకి చంద్రబాబు నాయుడు వాళ్ళందరినీ నెట్టివేశాడు. అంటే అవ్వతాతల మీద ఎంత కసి చంద్రబాబు నాయుడు నీకు. నువ్వు కూడా ఈరోజు అదే వయసు కదా, నువ్వు కూడా డెబ్బై నాలుగేళ్ల వయసు నీకు. అవ్వతాతలు పెన్షన్లు అందుకునే వాళ్ళ వయసు అరవై సంవత్సరాల పైబడి. అంటే ఈ వయసులో కూడా నీ నీ వయసు ఉన్నటువంటి వాళ్ళ మీద ఎంత కక్ష తీర్చుకుంటా ఉన్నావనంటే ఎంత దుర్మార్గమైనటువంటి మనస్తత్వం చంద్రబాబు నాయుడు నీది. ఏం వాలంటీర్లు చేసిన తప్పేంటి? కరోనా లాంటి సమయంలో కూడా మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులే మన దగ్గరికి వచ్చి చూసేటటువంటి పరిస్థితి లేనటువంటి సందర్భంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే కరోనాలో ఏమేమి సేఫ్టీలు తీసుకోవాలి, ఏ విధంగా ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి ట్రీట్మెంటు, ట్రేసింగు, టెస్టింగ్లు వాటన్నిటి సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళందరూ ప్రజలకి అందుబాటులో ఉండి నిరంతరం వరదలు వచ్చినా లేదంటే ఎండొచ్చినా ఏ ఏమైనా సరే ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో అయినా ప్రతి ఇంటికి వెళ్ళి సేవ చేయటం వాలంటీర్లు చేసిన తప్ప. చంద్రబాబు నాయుడు నీ పెత్తందారి మనస్తత్వం ఈరోజు పేదలకి మంచి జరగకూడదని, పేదలకి పెన్షన్లు అందకూడదనేది నీ పెత్తందారి మనస్తత్వం, పేదలకి ఇంగ్లీష్ మీడియం వద్దనేది నీ నీ పెత్తందారి మనస్తత్వం, పేదలకి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇవ్వద్దు, ఇల్లు కట్టించవద్దు అనేది నీ పెత్తందారి మనస్తత్వం, పేదలకి మంచి జరగాలనేది జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల అయితే పేదలకి ఎట్టి పరిస్థితుల్లో మంచి జరగకూడదనేటటువంటి చంద్రబాబు నాయుడు పెత్తందారి మనస్తత్వాన్ని ఖచ్చితంగా తిప్పికొడదాం.
వాలంటీర్లు వాళ్ళ విధుల్లో ఖచ్చితంగా వాళ్ళు పాల్గొనేటట్టుగా ఎన్నికల కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. దయచేసి వాలంటీర్ సోదరులారా, వాలంటీర్ అక్క చెల్లెమ్మలారా, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, ఒకటో తారీఖు మేము పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం, చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు మా ద్వారా మీకు పెన్షన్ అందకూడదనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు శ్రీకారం చుట్టి ఎన్నికల కమిషన్ ద్వారా మా విధుల్ని ఆపిచ్చాడు. దయచేసి ఈ రెండు నెలల్లో ఓపిక పట్టండి, మళ్ళీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, మళ్ళీ ఈ సేవలు నిరంతరం కొనసాగుతాయని చెప్పి ఖచ్చితంగా వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చెప్పమని చెప్పి మా వాలంటీర్ల సోదరుల్ని కోరుతా ఉన్నాం.
Please subscribe Dot News.